అందరికీ నమస్కారం. ఒక పెద్ద సామ్రాజ్యం కింద సామంతుడిగా, అంటే ఒక చిన్న రాజుగా ఉన్న వ్యక్తి ఏకంగా ఆ సామ్రాజ్యాన్ని ఎదిరించి ఒక సార్వభౌమ చక్రవర్తిగా ఎలా మారాడు? ఆ కథే స్వతంత్ర కాకతీయ రాజ్యస్థాపకుడైన రుద్రదేవుని కథ. పదండి, అతని ప్రస్థానం ఎలా సాగిందో వివరంగా చూద్దాం. అవును, అసలు పాయింట్ ఇదే. కేవలం ఒక సామంతుడు కొన్ని సంవత్సరాల్లోనే ఒక సార్వభౌమ చక్రవర్తిగా ఎలా మారగలిగాడు? ఈ అద్భుతమైన ప్రయాణం వెనుక ఉన్న తెలివి, ధైర్యం, ఆ విజన్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. సరే, అసలు కథ ఇక్కడ్నుంచే మొదలవుతుంది. కాకతీయులు మొదట్లో కళ్యాణీ చాళుక్యుల కింద సామంతులుగా ఉండేవాళ్లు. అంటే సింపుల్గా చెప్పాలంటే చాళుక్యులే బాస్, వీళ్లు వాళ్లకు ట్యాక్స్ కడుతూ వాళ్ల మాట వింటూ ఉండాలి. కాని మన రుద్రదేవుడు ఈ బంధనాన్ని తెంచేయాలని డిసైడయ్యాడు. క్రీస్తు శకం పదకొండు వందల అరవై మూడు. ఈ సంవత్సరం చాలా చాలా ముఖ్యం. ఎందుకంటే కాకతీయ చరిత్రలోనే ఇదొక పెద్ద టర్నింగ్ పాయింట్. అప్పటిదాకా కళ్యాణి చాళుక్యుల కింద ఒక సబార్డినేట్గా ఉన్న రుద్రదేవుడు ఆ సంవత్సరంలో ఇకపై నేనే రాజు, నాదే రాజ్యం అని స్వాతంత్ర్యం ప్రకటించుకున్నాడు. మరి ఈ విషయం మనకెలా తెలిసిందంటారా? దానికి ఆధారమే ప్రఖ్యాత అనుమకొండ శాసనం. అయితే స్వాతంత్ర్యం ప్రకటించడం అంటే మాటలతో అయ్యే పని కాదు కదా, దానికి పర్ఫెక్ట్ టైమింగ్ ఉండాలి. ఇక్కడే రుద్రదేవుడు చాలా తెలివిగా ఆలోచించాడు. ఆ టైంలో వాళ్ల బాస్లైన కళ్యాణి చాళుక్యులు కలచూరి రాజు బిజ్జలుడితో పెద్ద యుద్ధంలో ఉన్నారు. అంటే వాళ్ళు కొంచెం వీక్గా ఉన్నారు. శత్రువు బలహీనతే మన బలం అన్నట్టు రుద్రదేవుడు ఇదే కరెక్ట్ టైం అని చెప్పి స్వాతంత్ర్యం ప్రకటించేశాడు. ఆ ఒక్క దెబ్బతో తెలంగాణ ప్రాంతంపై చాళుక్యుల కంట్రోల్ మొత్తం పోయింది. అనౌన్స్మెంట్ అయితే చేసేశాడు. కాని ఆ స్వాతంత్ర్యాన్ని నిలబెట్టుకోవడం అంత ఈజీ కాదు కదా. దానికోసం రుద్రదేవుడు తన కత్తికి పని చెప్పాడు. స్వాతంత్ర్యం నిలవాలంటే చుట్టుపక్కల ఉన్న రాజ్యాలను గెలిచి తన పవరేంటో నిరూపించుకోవాలి. మరి ఆ విజయయాత్ర ఎలా సాగిందో ఇప్పుడు చూద్దాం. ముందుగా తన రాజ్యాన్ని నిలబెట్టుకోవాలంటే లోకల్ లీడర్స్ని కంట్రోల్లోకి తెచ్చుకోవాలి. అనుమకొండ శాసనం మనకు క్లియర్గా చెప్తోంది, రుద్రదేవుడు సరిగ్గా అదే చేశాడు. నాగనూరు పాలకుడైన దొమ్మరాజుని, పొలవాసరాజు రెండో మేడరాజుని, అలాగే మైలిగదేవుడు, చోడోదయుడు ఇలా ఒకరి తర్వాత ఒకరిని ఓడించి తెలంగాణ ప్రాంతంపై తన గ్రిప్ని పూర్తిగా సంపాదించాడు. సరే, తెలంగాణ మీద పట్టు వచ్చింది. కాని రుద్రదేవుడి ఆశయం అంతటితో ఆగలేదు. అతని చూపు తూర్పు తీరం వైపు, అంటే కోస్తావైపు పడింది. నేరుగా కోటరాజ్యం రాజధాని అయిన ధరణికోట మీదకు దండెత్తాడు. ఆ దాడికి తట్టుకోలేక అక్కడి రాజులు దొడ్డభీముడు, అతని కొడుకు రెండో కేతరాజు రుద్రదేవుడికి సామంతులుగా మారిపోయారు. అంటే ఇకపై మీరే మా బాస్ అని ఒప్పుకున్నారన్నమాట. ఇక నెక్స్ట్ టార్గెట్ సౌత్. దక్షిణం వైపు కూడా తన జైత్రయాత్రను ఆపలేదు. వర్ధమానగిరి దగ్గర కందూరు చోళులను ఓడించాడు. ఆ తర్వాత పానగల్లు పాలకుడైన ఉదయ్ చోళులను కూడా యుద్ధంలో ఓడించాడు.
కాని ఇక్కడొక ట్విస్ట్ ఉంది. అతని ఓడించడమే కాదు, అతని కూతురు పద్మావతిని పెళ్లి చేసుకున్నాడు. చూడండి, ఇది కేవలం యుద్ధం కాదు, పక్కా పాలిటిక్స్. శత్రువుని ఓడించి వాళ్లతో పెళ్లి సంబంధం కలుపుకుని వాళ్ళని మిత్రులుగా మార్చుకున్నాడు. ఎంత మంచి స్ట్రాటజీ కదా! మరి రుద్రదేవుడి రాజ్యం ఎంతవరకు విస్తరించిందో చెప్పడానికి త్రిపురాంతకం శాసనం ఒక సాలిడ్ ప్రూఫ్ లాంటిది. ఈ శాసనం ప్రకారం అతను పశ్చిమ దిక్కున ఉన్న కొండపడమటి రాజులని ఓడించి తన రాజ్యాన్ని త్రిపురాంతకం వరకు విస్తరింపచేశాడు. అంతేకాదు, కృష్ణానది ఒడ్డున ఉన్న రేవూరు అనే గ్రామాన్ని త్రిపురాంతక మహాదేవికి దానంగా ఇచ్చాడని కూడా ఈ శాసనం చెప్తోంది. ఇప్పటిదాకా మనం చూసింది రుద్రదేవుడిలో ఒక యాంగిల్ మాత్రమే, ఒక యోధుడు, ఒక విజేత. కాని అతనిలో మరో కోణం కూడా ఉంది. అతను కేవలం కత్తిపట్టిన యోధుడే కాదు, కలం పట్టిన కవి కూడా. అతనిలో ఉన్న ఆ పండితుడు గురించి ఇప్పుడు తెలుసుకుందాం. చూడండి, పిల్లలమర్రి శాసనంలో అతని గురించి ఏమన్నారు. కవులు, విద్యావంతులకు కల్పతరువు అంట. అంటే కోరిన కోరికలు తీర్చే కల్పవృక్షం లాంటివాడని. ఆలోచించండి, ఒక రాజుని కల్పవృక్షంతో పోల్చారంటే అతను కళల్లో చదువును ఎంతగా ప్రోత్సహించాడో మనం అర్థం చేసుకోవచ్చు. అతను కేవలం ప్రోత్సహించడమే కాదు, స్వయంగా తనే ఒక రచయిత. రుద్రదేవుడు సంస్కృతంలో నీతిసారం, సకల విలాసము అనే రెండు ముఖ్యమైన పుస్తకాలు రాశాడు. ఇంత పాండిత్యముంది కాబట్టే అతనికి విద్యాభూషణుడు అనే బిరుదొచ్చింది. అతని పర్సనాలిటీలోని రెండు కోణాలను ఈ బిరుదులు ఎంత పర్ఫెక్ట్గా చూపిస్తాయో చూడండి. ఒకవైపు దాయగజకేసరి, అంటే శత్రువులనే ఏనుగుల గుంపుకు ఇతను ఒక సింహంలాంటివాడు. మరోవైపు విద్యాభూషణుడు, అంటే విద్యా, జ్ఞానం అనేవి అతనికి ఆభరణాలు. ఒకే వ్యక్తిలో ఎంతటి పరాక్రమం, అంతటి పాండిత్యం, నిజంగా అరుదైన కాంబినేషన్. ఒక రాజు గొప్పతనం అతను గెలిచిన యుద్ధాలను బట్టే కాదు, అతను వదిలివెళ్లిన వారసత్వాన్ని బట్టి కూడా ఉంటుంది. రుద్రదేవుడు తన వారసత్వాన్ని అద్భుతమైన కట్టడాలు, సమర్థవంతమైన పరిపాలనతో ఎలా పటిష్టం చేసుకున్నాడో చూద్దాం. మళ్ళీ వచ్చింది చూడండి, క్రీస్తు శకం పదకొండు వందల అరవై మూడు. ఈ సంవత్సరం ఎంత ముఖ్యమో మళ్లీ రుజువైంది. ఎందుకంటే రుద్రదేవుడు స్వాతంత్ర్యం ప్రకటించుకున్నది మాత్రమే కాదు, అదే సంవత్సరంలో హనుమకొండలో చారిత్రాత్మక వెయ్యి స్తంభాల గుడి నిర్మాణాన్ని కూడా మొదలుపెట్టాడు. ఇది అతని ఆత్మవిశ్వాసానికి, దూరదృష్టికి గొప్ప నిదర్శనం. ఈ వేయ స్తంభాల గుడి కేవలం ఒక పూజస్థలం కాదు, అది అతని అధికారానికి, రాజ్యానికి ఒక చిహ్నం. దాని ప్రాముఖ్యత ఎంతలా అంటే ఆ గుడి నిర్వహణ ఖర్చుల కోసం మద్దిచెర్ల అనే గ్రామాన్ని మొత్తం దానంగా ఇచ్చాడు. అంటే ఆలోచించండి, ఒక గ్రామాన్నే దానం చెయ్యాలంటే వెనక ఎంత బలమైన పరిపాలనా వ్యవస్థ ఉండాలి. సరే, ఇప్పుడు మనం రుద్రదేవుడి జీవితంలోని చివరి అంకానికి వచ్చేసాం.
అతని జీవితం ఎలా ముగిసింది, అతను మిగిల్చిన అసలైన వారసత్వమేంటో ఒక్కసారి పరిశీలిద్దాం. అతని జీవితం ఎలా మొదలైందో అలాగే ముగిసింది, యుద్ధభూమిలోనే. హేమాద్రి రాసిన వ్రతఖండం అనే గ్రంథం ప్రకారం యాదవరాజు జైతుగి కాకతీయ రాజ్యం మీద దాడి చేసినప్పుడు జరిగిన భీకర యుద్ధంలో రుద్రదేవుడు వీరమరణం పొందాడు. అతని పాలన ఒక యుద్ధంతో మొదలై మరో యుద్ధంతోనే ముగిసింది. అదే వ్రతఖండం గ్రంథం రుద్రదేవుడిని త్రిలింగాధిపతి అని పిలిచింది. అసలు ఈ త్రిలింగదేశమంటే ఏమిటి? చాలా సింపుల్. తెలంగాణలోని కాళేశ్వరం, రాయలసీమలోని శ్రీశైలం, కోస్తాంధ్రలోని ద్రాక్షారామం. ఈ మూడు ప్రసిద్ధ శివాలయాల మధ్య ఉన్న చారిత్రాత్మక తెలుగు భూభాగాన్నే త్రిలింగదేశం అంటారు. ఆ దేశానికి అధిపతి మన రుద్రదేవుడు. సరే, ఇప్పటిదాకా మనం చూసిన ముఖ్యమైన విషయాలు, వాటికి ఉన్న ఆధారాలను ఇక్కడ క్లుప్తంగా చూద్దాం. స్వాతంత్ర్య ప్రకటనకు అనుమకొండ శాసనం, అతని పాండిత్యానికి పిల్లలమర్రి శాసనం, విజయాలకు త్రిపురాంతకం శాసనం, చివరికి అతని మరణానికి వ్రతఖండం. ఇలా ప్రతి సంఘటనకు బలమైన చారిత్రక సాక్ష్యం మన దగ్గర ఉంది. రుద్రదేవుడి కథ మొత్తం విన్న తర్వాత మన ముందు ఒక ఆసక్తికరమైన ప్రశ్న మిగిలిపోతోంది. ఒక పాలకుడి గొప్పతనాన్ని దేనితో కొలవాలి? అతను సాధించిన సైనిక విజయాలతోనా, అతను ప్రోత్సహించిన కళలు, సంస్కృతినా, లేక అతను నిర్మించిన శాశ్వతమైన కట్టడాల ద్వారానా? రుద్రదేవుడి జీవితంలో ఈ మూడు అంశాలు ఉన్నాయి. అతని వారసత్వం గురించి ఆలోచిస్తూ.